Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కరివేపాకు కారం అండి. పిల్లలు కరివేపాకు అనేసరికి అంత ఇష్టంగా తిన్నారు కదండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. హెల్తీగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి కరివేపాకు కారాన్ని పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో టిప్స్తో సహా షేర్ చేస్తానండి, చూసేయండి. ఈ కరివేపాకు కారం చేసుకోవడం కోసం ఇక్కడ నేను 5 కట్టలు కరివేపాకు తీసుకున్నానండి. నేను ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాను. తీసుకొని వాటర్లో శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకోవాలండి, తడేమీ లేకుండా. ప్యాన్ తీసుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ కరివేపాకు అనేది మనకి క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూనే ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే మనకి ఈవెన్గా ఫ్రై అవుతుంది కరివేపాకు అనేది. మనం కరివేపాకుకి అక్కడ తడి లేకుండా ఆరబెట్టేసుకున్న తర్వాత మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇలా క్రిస్పీగా వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మళ్ళీ సెకండ్ బ్యాచ్ ఫ్రై చేసేటప్పుడు ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకున్నానండి, నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి. చూసారు కదా, ఇలా క్రిస్పీగా ఉండాలి మనకి. ఇలా అంతా కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని పావు కప్పు మినపప్పు, హాఫ్ కప్పు శనగపప్పు అండి ఇది. తర్వాత పావు కప్పు ధనియాలను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి పావు కప్పు నువ్వులను కూడా యాడ్ చేసుకుంటున్నాను. నువ్వులు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. నువ్వులు చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి, అప్పుడే మనకి లోపల వరకు ఫ్రై అవుతాయి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వీలైనంత వరకు తీసేసుకోవచ్చండి, మిగిలింది అలాగే ఉంచేసేయండి. అదే ఆయిల్లో 150 గ్రామ్స్ వరకు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. వేసుకొని ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలండి. ఈ మిర్చి కూడా క్రిస్పీగా వస్తుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీడియం సైజు ఉన్న 2 వెల్లుల్లిని తీసుకొని ఒలుచుకొని వేసుకోవాలండి. వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి.
చూసారు కదా, మనకి చిల్లీ అనేది కూడా కలర్ చేంజ్ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని మనకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు మనకి ఈ కరివేపాకు కారం అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులోకి యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని 3 to 4 spoons వరకు జీరాను కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ ఒక 10 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. మనకు ఆ జీరా కూడా ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం పౌడర్ వేసుకోవాలి. పూర్తిగా కూల్ అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులోకి యాడ్ చేసుకుంటున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. నేను ఇక్కడ కరివేపాకుని పౌడర్ని సపరేట్గా మిక్సీ వేసుకుంటున్నానండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కోర్సుగానే గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తగా కాకుండా లైట్గా కోర్సుగా ఉండేలాగా చూసుకోండి. వేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్సీ వేసేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా వేసుకోవాలండి. కరివేపాకుని పప్పుల పొడిని అన్నీ కూడా వేసుకొని ఒక బౌల్లో మిక్స్ చేసుకోవాలి. ఈజీగా ఉంటుందండి, పర్ఫెక్ట్గా గ్రైండ్ అవుతుంది కూడా. ఇలా అన్నీ కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. మీరు కావాలి అంటే మళ్ళీ ఒకసారి మిక్సీ ఆడించుకోవచ్చండి. నేను ఇలా మిక్స్ చేసి తీసుకుంటున్నాను, మిక్స్ చేసినా సరిపోతుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు కారం రెడీ అయిపోయింది. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తే హెల్తీగా టేస్టీగా ఉండే కారపొడిని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.